అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్థ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం, బహుళ అమావాస్య, రాత్రి పన్నెండు పద్నాలుగు వరకు కలదు. పుబ్బా నక్షత్రం ఉదయం తొమ్మిది యాభై నాలుగు వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరా నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు యాభై రెండు, సూర్యాస్తమయం ఆరు నాలుగు, శుభయోగం మరియు చతుష్పాదకరణం. రాహుకాలం సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు వరకు కలదు. యమగండకాలం పగలు పన్నెండు నుండి ఒకటి యాభై వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుండి ఐదు పదిహేను వరకు కలదు. వర్జ్యం సాయంత్రం ఐదు ముప్పై నుండి రాత్రి ఏడున్నర వరకు కలదు. అమృత ఘడియలు ఈరోజు సాయంత్రం నాలుగు ముప్పై ఐదు నుండి ఆరు వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు మహాలయ అమావాస్య మరియు ఎంగిలి పూల బతుకమ్మ పండుగ కూడా ఈరోజు ఉంటుంది. కావున ఈరోజు అందరూ కూడా మీ యొక్క పూర్వీకులకు తర్పణాలు, పిండ ప్రదానాలు చేసి పెద్దల పేరు మీద బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు, గోదానం, వస్త్రదానం ఇత్యాది వస్తువులు బ్రాహ్మణులకు దానం చేసిన అనంత పుణ్యఫలం మీకు కలగగలదు. ముఖ్యంగా ఈరోజు ఏదైనా ఒక పారుతున్న నది దగ్గర ఇద్దరు బ్రాహ్మణులకు గుమ్మడికాయ మరియు కొద్దిగా బంగారం మరియు గొడుగు, చెప్పులు దానం చేసిన మహాపుణ్యఫలం అనేది దక్కుతుంది. పితృదేవతలు తృప్తి చెంది సకలైశ్వర్య సంపదలు మీకు కలుగజేయగలరు. మరి ఈరోజు సాయంత్రం స్త్రీలు గౌరమ్మను చేసుకొని బతుకమ్మను పేర్చుకొని పూజ చేసుకొని పారే నీళ్లల్లో వదిలేయాలి. దీనిని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఈరోజు బతుకమ్మ పూజ మరియు పితృతర్పణాలు ఈ రెండు కూడా చేయటం వలన పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది మరియు అమ్మవారి యొక్క కటాక్షం మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఈరోజు గోమయంతో చేసినటువంటి ప్రమిదలో అమ్మవారి దగ్గర దీపారాధన ఏర్పాటు చేసి కొద్దిగా బెల్లం, పెసరపప్పు, గోధుమలతో చేసిన పాయసం అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవడం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ముఖ్యంగా దంపతులకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. మంచి వ్యవహారం అనేది ఉంటుంది. దంపతులు అనుకూలంగా అన్యోన్యంగా జీవిస్తారు. మరి ఈరోజు తిథి, వార, నక్షత్రాలు ఈరోజు విశేషమైనటువంటి యొక్క ఫలితాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేష రాశి ఫలితాలు. ఈరోజు గ్రహస్థితి వ్యవహార విషయంలో అనుకూలంగా ఉండటం వలన వ్యవహార వ్యాపారాలు మంచిగా ఉంటాయి. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రాగలవు. వ్యాపారులకు భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్త అవసరం. రిటైల్ రంగంలో లాభం అనేది కలుగుతుంది. ఫైనాన్స్ పరంగా కొంత లాభం అనేది కలగగలదు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. మహిళలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హస్తకళలు, బ్యూటీకు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభప్రదంగా ఉంటుంది. టెక్నికల్ ఫీల్డ్ వారికి కొత్త ప్రాజెక్టులు వస్తాయి. ఆన్సైట్ వ్యాపారాలు అవకాశాలు ఎక్కువగా రావచ్చు. రైతులకు మంచి లాభాలు అనేటివి రాగలవు. పాడి పరిశ్రమలకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన స్నేహితుల ద్వారా మంచి సహాయం అనేది మీకు లభించగలదు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాలు అందరికీ కలిగి సుఖంగా ఉండాలంటే ఈరోజు పరిష్కారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవడం వలన మరియు కందులు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో విద్యార్థులకు దృష్టి మరల్చే అంశాలు ఎక్కువగా ఉండవచ్చు. క్రమశిక్షణ చాలా అవసరం. ఉద్యోగాలలో ఉన్నవారికి సహచరులతో వాదోపవాదాలు తలెత్తవచ్చు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు ఆలస్యంగా ఫలిస్తాయి. కానీ శుభప్రదంగా కుజుడు అనేటువంటి వాడు గ్రహచార స్థితిలో అనుకూలంగా ఉండడం వలన ఫైనాన్స్ పరంగా లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో మంచి ఆదాయం అనేది ఉంటుంది. ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి కుటుంబంతో అనుకూలంగా ఉంటూ వారి యొక్క వ్యాపారాలలో మంచి అభివృద్ధి అనేది సాధించుకోగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. వ్యాపారంలో మంచి లాభం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మాధ్యమ రంగంలో ఉన్నవారికి ఫైనాన్స్ పరంగా బకాయిలు వసూలు అవుతాయి. మహిళలకు వస్త్ర మరియు ఆభరణాల వ్యాపారాలు మంచిగా లాభిస్తాయి. టెక్నికల్ రంగంలో జాబులో మార్పులు అనేటివి రాగలవు. రైతులకు వర్షాలు అనుకూలంగా రావడం వలన పంటలు బాగా పండగలవు. పాడి పరిశ్రమలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం. విదేశీ సంబంధాలు మెరుగుపడతాయి. అక్కడ ఉన్న వారికి వీసా సమస్యలు పరిష్కారం కాగలవు. కుటుంబంలో సంతోషం, దాంపత్యం బాగుంటుంది. ఆరోగ్యపరంగా అందరూ కూడా అనుకూలంగా ఉండగలరు. స్నేహితుల సహకారం అనేది లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరి విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి ఈరోజు గణపతి పూజ చేసుకోవడం వలన అందరికీ శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఫలితాలు అనేటివి వ్యతిరేకంగా మారగలవు. ఉద్యోగంలో సహచరులతో సహకారం ఉంటుంది. వ్యాపారంలో కొత్త భాగస్వాములు చేరుతారు. వారి వలన తగు జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్స్ పరంగా ఖర్చులు అనేటివి ఎక్కువగా పెరుగుతాయి. ఆదాయం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి రాగలవు. మహిళలకు సంబంధించినటువంటి యొక్క హోమ్ బేస్డ్ వ్యాపారాలు మంచిగా లాభాన్ని ఇస్తాయి. టెక్నికల్ రంగంలో డిలే అయినా కానీ ఆ యొక్క ప్రాజెక్టులు మళ్ళీ ప్రారంభం చేసుకోవడం వలన అధికమైనటువంటి లాభాలు కలుగజేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రైతులకు కొద్దిగా ఆదాయం అనేది తగ్గిగా రైతులకు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. పాడి పరిశ్రమలు పాలకు మంచి డిమాండ్ అనేది కలగగలదు. విదేశాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది చెందగలరు. మరియు అందరికి కూడా ఆధ్యాత్మిక చింతన పెరగటం వలన మీ యొక్క వ్యవహారం వ్యాపారాలు బాగా ఉంటాయి. మరి ఈరోజు పరిష్కారం చంద్రుణ్ణి తెల్లని పుష్పాలతోటి పూజించి పెరుగు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి యొక్క కృషిలో మంచి ఫలితాలను సాధిస్తారు. ఉన్నత స్థాయిలో గుర్తింపు అనేది లభిస్తుంది. వ్యాపారులకు కొత్త కాంట్రాక్టులు వస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో అనుకూలత ఉంటుంది. ఫైనాన్స్ పరంగా డబ్బు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మహిళలకు బ్యూటీ, ఫుడ్ సంబంధిత వ్యాపారాలు అభివృద్ధి చెంది ఉంటాయి. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి ఆన్సైట్ ఛాన్సులు అనేటివి ఎక్కువగా వస్తాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆదాయం, లాభం బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఉద్యోగంలో మెరుగుదల ఉంటుంది. కొత్త పరిచయాలు లభిస్తాయి. మరియు గ్రహచార రీత్యా శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి కొద్దిగా ఒత్తిడి అనేది బాగా ఉంటుంది. కష్టపడితే కానీ ఉన్నతాధికారుల ప్రశంసలు లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. వ్యాపారంలో పోటీ పెరుగుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి లాభం అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ పరంగా బకాయిలు వసూలు జరుగుతాయి. మహిళలకు హ్యాండీక్రాఫ్ట్స్, బోటిక్ రంగంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. టెక్నికల్ రంగంలో ప్రాజెక్ట్ డీలేస్ ఉన్నా కానీ భవిష్యత్తులో లాభం అనేది ఉంటుంది. రైతులకు ఆదాయం అనేది కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి వీసా సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో కొంత వాదోపవాదాలు కలిగినా కానీ అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడగలదు.
కాబట్టి శుభ గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు ఈరోజు పరిష్కారం మహావిష్ణువును ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఏ రంగంలోనైనా ఏ పనిలోనైనా విజయవంతం అనేది కాగలదు. ఉద్యోగంలో కొత్త స్థానాలు లభిస్తాయి. ఫైనాన్స్ పరంగా అనూహ్యంగా డబ్బు అనేది రాబడి కలుగుతుంది. మహిళలకు వారు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటారు. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా కొత్త జాబ్ అవకాశం అనేది రాగలదు. రైతులకు సానుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఆర్థికంగా మంచి లాభాలు కలిగి కుటుంబంలో సంతోషం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచారములో సానుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి ఉండటం వలన ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ఈ రాశి వారికి పరిష్కారం శుక్రగ్రహానికి ఈరోజు పూజలు చేసుకొని మరియు దద్యోజనం నైవేద్యం సమర్పించి వినియోగం చేయడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో తమ ప్రతిభను మీరు చూపించే అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు రాగలవు. ఫైనాన్స్ పరంగా కొత్త పెట్టుబడులు పెడితే లాభం అనేది ఉంటుంది. మహిళలకు కాస్మోటిక్స్, ఇంటీరియర్ డిజైనింగ్ ఇత్యాది రంగం అనుకూలంగా ఉంటుంది. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి కొత్త ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ వస్తాయి. రైతులకు పంటలలో లాభం అనేది రాగలదు. పాల ఉత్పత్తిదారులకు ఎక్కువ ఆదాయం అనేది ఉంటుంది. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన సంతోషకరమైన వార్తలు మీకు వస్తాయి. మరియు వ్యాపారంలో అధికమైన లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటారు. దంపతులకు సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరి ఈరోజు పరిష్కారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన మరియు కందులు దానం చేయడం వలన అధికంగా శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గోచార విషయంలో మంచి విజయాలు సాధించగలరు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలగగలవు. కొత్త కాంట్రాక్టులు మీకు లాభించగలవు. ఫైనాన్స్ పరంగా అప్రతీక్షితంగా డబ్బు అనేది వస్తుంది. అధికంగా మీకు డబ్బు రాగలదు. మహిళలకు ఫ్యాషన్, బ్యూటీ రంగం లాభిస్తుంది. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి ఆన్సైట్ అవకాశాలు మీకు రాగలవు.
విస్తరణ సాధ్యమవుతుంది. విదేశాలలో నివసించే వారికి కొత్త ఉద్యోగాలు, వీసా అవకాశాలు వస్తాయి. కుటుంబంలో ఆనందం అనేది ఉండగలదు. ఆరోగ్యపరంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల సహకారం మీకు లభించగలదు. వ్యాపార విస్తరణకు అనుకూలమైనటువంటి ఒక సమయం. దంపతులకు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి ఈరోజు పరిష్కారం గురువుని పూజించడం వలన మంచి శ్రేయస్కరం కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో ఎక్కువగా అభివృద్ధి అనేది కలిగి మంచి స్థానం లభించేటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉంది. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు లాభిస్తాయి. ఫైనాన్స్ పరంగా ఆదాయం పెరుగుతుంది. మహిళలకు కుట్టు, వస్త్ర వ్యాపారం లాభిస్తుంది. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు రాగలవు. రైతులకు పంటలు బాగుంటాయి. పాడి పరిశ్రమలో విస్తరణ సాధ్యమవుతుంది. అనేక రకాలుగా సమస్యలు పరిష్కారం చేసుకోగలరు. ఆరోగ్యపరంగా అందరూ కూడా బాగుంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు ఈరోజు పరిష్కారం శనీశ్వరుని పూజించడం వలన మరియు నువ్వులు బెల్లం దానం చేయడం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి వ్యవహార వ్యాపార విషయంలో మంచి ఫలితాలు రాగలవు. విద్యలో మంచి శ్రద్ధ అనేది పెట్టాలి. ఉద్యోగంలో ఉన్నవారికి సహచరులతో కలిసి పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు రాగలవు. ఫైనాన్స్ పరంగా డబ్బు అధికంగా వస్తుంది. మహిళలకు ఆహార పదార్థాలు, దుస్తుల వ్యాపారాలు మంచిగా లాభిస్తాయి. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు రాగలవు. రైతులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. పాడి పరిశ్రమలో కొత్త అవకాశాలు వస్తాయి. విదేశాలలో ఉన్నవారికి ఉద్యోగం లేదా వ్యాపారంలో, విద్యలో మెరుగుదల అనేది కలుగగలదు. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. స్నేహితులతో సంబంధాలు బలపడతాయి. చిన్న యాత్రలు మంచి విజయాన్ని కలిగిస్తాయి. వ్యాపారాలకు అనుకూలమైనటువంటి యొక్క రోజు కాబట్టి ఈరోజు గ్రహచార స్థితిలో అందరూ కూడా సుఖంగా ఉండాలంటే శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అన్ని రంగాల వారికి మంచి ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు ఖచ్చితంగా ఉంటాయి. ఫైనాన్స్ పరంగా ఆదాయం పెరుగుతుంది. మహిళలకు హోమ్ బేస్డ్ వ్యాపారాలు లాభిస్తాయి. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి వన్ సైడ్ అవకాశాలు ఎక్కువగా ఎక్కువగా రాగలవు. రైతులకు పంటలు బాగుంటాయి. పాడి పరిశ్రమలో లాభం అనేది బాగుంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మంచిగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడి అధికమైన ధనలాభం అనేది కలగగలదు.
మరి కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి పరిష్కారం గురు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధించి విభూతి మరియు పాలు, పెరుగు, తేనె ఈ వస్తువులు దానం చేయడం వలన అధికమైనటువంటి యొక్క సమస్యల నుండి దూరమై మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్.